నారాయణఖేడ్ మున్సిపల్ అభివృద్ధి నాదేయం నారాయణకేట్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి నారాయణకేట్ పట్టణంలోని వివిధ ప్రాంతాలలో సీసీ రోడ్లకు మరియు సీసీ మురికి కాలువల నిర్మాణ పనులకు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన గౌరవ నారాయణకేట్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవారెడ్డి నారాయణకేడ్ మున్సిపల్ పట్టణంలో ఈ రోజు టీయు ఐఎఫ్టీసీ ద్వారా ఇరవై కోట్ల రూపాయల నిధులతో నారాయణకేట్ పట్నంలోని పదిహేను వార్డులకు సంబంధించిన నూతన సీసీ రోడ్లకు మరియు సీసీ మురికి కాలువల నిర్మాణ పనులకు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన గౌరవ నారాయణ కేడ్ శాసన సభ్యులు డాక్టర్ పట్లుల్లా సంజీవారెడ్డి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా ప్రజా పాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఈరోజు నారాయణ కేడ్ మున్సిపాలిటీకి ఏం ఇరవై కోట్ల రూపాయలతోని ఇరవై కోట్ల రూపాయలతో పనులు శాంక్షన్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే గౌరవేద సురేష్ కుమార్ శెట్కారు ఎంపీ గారు తర్వాత మందరం కార్యక్రమాలు మందరం గెలిచి ఈరోజు ఈ మున్సిపాలిటీ అభివృద్ధి పరిచే విధంగా ఎక్కడెక్కడైతే ఏ గల్లీలో ఏది అవసరం ఉండదో సీసీ రోడ్డు కానీ ట్రాక్స్ కానీ దాని గురించి ఇరవై కోట్ల రూపాయలతో పనులు చేపట్టడం జరుగుతూ ఉంది త్వరలో ఈ పనులు కూడా మొదలై అవన్నీ అగ్రిమెంట్ స్టేజ్లో ఉన్నాయి పనులని కంప్లీట్ చేసుకొని కంప్లీట్ అయ్యి ఇంకా ఏదైనా అవసరం అనుకుంటే మా ముఖ్యమంత్రి గారు ఇంకో ఇరవై కోట్లు మున్సిపాలిటీకి ఫండ్స్ ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు ఇంకా ఇది ఒకటే కాకుండా మొన్ననే మీరు అందరు చూసుకున్నారు తాగునీటి సమస్య నారాయణఖేడ్ మున్సిపాలిటీకి చాలా ఉంది తప్పిదాల వల్ల అసలు నీళ్ళు నారాయణఖేడ్ కరెక్ట్ సప్లై తెరు మిషన్ భగీరథ అనేది వేల కోట్ల రూపాయలతోని చేపట్టినటువంటి మిషన్ భగీరథ ఫెయిలుగా ఉంది దానికి ఆల్టర్నేట్గా ఏడు కోట్ల రూపాయలతోని తాగునీటికి మళ్ళా ప్రతిపాదనలు చేయడం జరిగింది మరి ఇంకా విద్యుత్ సమస్య కూడా గత పది సంవత్సరాలలో ఎన్టీఆర్ రెండు వేల పద్నాలుగు లేదు కృష్ణారెడ్డి గారు శాసనసభ్యులుగా రెండు వేల పదిహేనులో నారణ జరిగింది ఆ రోజు హరీష్ రావు గారు వచ్చి ఆరోజు రావు గారు వచ్చి సిద్దిపేట ఒక కన్ను నారు ఒక కన్ను అని చెప్పేసి ప్రగల్ భారకి మొత్తము సిద్దిపేట అభివృద్ధి చేసుకొని నారాయణ చేయడం దగ్గర చేయడం ఈరోజు వాటన్నింటినీ అధిగమించి నారాయణకేడ్ మున్సిపాలిటీకి నిధులు కేటాయించి అభివృద్ధి దిశలో అభివృద్ధి దిశలో పయనిస్తే పయనింప చేస్తూ ఉన్నాం తర్వాత ఇంకా ముఖ్యంగా లో వోల్టేజ్ ఎందుకంటే గతంలో కాంగ్రెస్ హయాంలో రెడ్డి గారు ఫౌండేషన్ తర్వాత ఇనాగ్రేషన్కు రెడీగా ఉన్నటువంటి సబ్స్టేషన్లని వాటినే వీళ్ళు వచ్చేసి ఫౌండేషన్ లేకుండా ఇనాగ్రేషన్ చేసుకుంటూ పోయారు వారు మరణించిన తర్వాత మళ్ళీ కొత్త ప్రగల్భాలు పలుపుతూ మేము చేసినాం మేం చేసినామని ప్రభుత్వం మీదే ఉండొచ్చు రెండు వేల పద్నాలుగు నుండి కాకపోతే గతంలోనే ఫౌండేషన్స్ తర్వాత ఇనాగ్రేషన్ రెడీగా ఉన్నటువంటి సబ్సిటేషన్ మీరు చేపట్టింది మరి మరి మీ పరిపాలన ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలలో ఒక కొత్త సబ్సిడేషన్ కూడా చేయలేదు ఈసారి లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది అని అంటే నారాయణఖేడ్కి అవసరం అని చెప్పేసి నారాయణఖేడ్లో స్థలం దొరకకుంటే కూడా కనూర్ మండలంలోని తిమ్మాపూర్ గ్రామంలో స్థలం సేకరించి ప్రభుత్వ స్థలాన్ని ఐడెంటిఫై చేసి అక్కడ థర్టీ త్రీ బై లెవెన్ కేవీ సబ్స్టేషన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఈరోజు ఫౌండేషన్ చేసుకుంటా ఉన్నామని చెప్పి చెప్పడానికి నేను గర్విస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ అదొకటే కాకుండా నిన్ననే ట్రాన్స్కో ఏడీ గారు వచ్చి స్థల పరిశీలన చేసిపోయినారు వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ కూడా మన ప్రపోజల్స్ ఆల్రెడీ శాంక్షన్ స్టేజ్లో ఉంది గౌరవ రొనాల్డ్ రోస్ గారు గతంలో మన దగ్గర కలెక్టర్ పనిచేసిన ట్రాన్స్కో ఎండీ గౌరీ వారు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది అందువల్ల కొంచెం డిలే అవుతూ ఉంది లేకుంటే అది కూడా వన్ థర్టీ కే సబ్స్టేషన్ కూడా కంప్లీట్ అయిపోతూ ఉండే కాకపోతే స్థలంలో కొద్దిగా మార్పులు చేయాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది అందుకని నిన్న శ్రీగాపూర్లో నల్ల వాళ్ళు కమిటీలో ఆల్రెడీ పై